పెట్టే ఆయనకే, చూసే ఆయనకే, కాపాడే ఆయనకే, రక్షించే ఆయనకే, శిక్షించే అధికారం కూడా ఉంది. అన్ని పెడితే అవన్నీ ఇస్తే చక్కగా ఉండకుండా ఏం చేశారు? తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వచ్చారు. మొత్తాన్ని ఎవరు ఏ తప్పు అయితే చేశారో అలా సంహరిస్తూ తీసేసుకుంటూ వచ్చిండు దేవుడు. ఆదాము అవ్వగారి పరిస్థితి కూడా అంతే. తోటలో ఉండి పండ్లన్నీ తినుండి ఆయన అంటే కాదు కాదు మేము ఒక్క పండే తింటామని అపవాది మాట విని ఆజ్ఞ అతిక్రమించారు. దేవుడు చెప్పిన దానికి ఈ రోజున మనిషి వ్యతిరేకంగా మారిపోతుండ కాబట్టి ఇదిగో పితరులు వాళ్ళు ఆ కాలంలో అలా చేశారు, మరలా మీరు అలా చేయొద్దు అని నీ పిల్లలకు, పుట్టబోయే పిల్లలకు నువ్వు చెప్పు, చెప్పు, వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళు చేయకుండా ఉంటారు అని చెబుతుంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ నేర్పుతున్నారు? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం నుంచి 6వ వచనం వరకు చూస్తే ఇశ్రాయేలు వినుము అని అంటే ఎక్కడ వింటున్నారు? తల్లిదండ్రులుగా పెద్దలు ఎక్కడ వింటున్నారు? ఎక్కడ వింటున్నారు? ఎక్కడ వారికి నేర్పుతున్నారు? వారు కూర్చున్నప్పుడు, త్రోవలు వెళ్ళినప్పుడు, పడుకున్నప్పుడు, నడిచేటప్పుడు ఎక్కడ నేర్పుతున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుని దయందును వర్ధిల్లుచుండెను. ఇదిగో ఇలా ఉండాలని చెప్పమంటే అది ఎక్కడ చెప్తున్నారు? ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఇచ్చింది ఎందుకు? పుట్టబోయే తరానికి మరలా అది నేర్పాలి. ఆయన క్రియలు, దేవుని క్రియలు, బలములు, ఆశ్చర్య క్రియలు ఇవన్నీ తెలియపరచాలి అని అంటే అసలు ఎక్కడ చెబుతున్నారు? సినిమా టీవీలో పెట్టి లేకపోతే సెల్ ఫోన్లో పెట్టి అటు డ్యాన్సులే. ఇదివరకు ఏం నేర్పుకోవాలి అంటే ఇదివరకు కాలం కాలం సమయం మారిపోతుందండి, ఎప్పటికప్పుడు మారిపోతుంది. ఇదివరకు ఏం చేశాడంటే పాట పెట్టి డ్యాన్స్ చేయమనేవాడు, లేకపోతే టీవీలో వస్తున్నా కానీ టేప్ రికార్డులో దేంట్లో పెట్టి పిల్లలు డ్యాన్స్ చేయించేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసండి? కొత్తది మారిపోయింది. వీళ్ళు వేయించట్లేదు, వాళ్ళే వేస్తున్నారు.
వాళ్ళే
ఎలా వేస్తున్నారు అని అంటే ఈ పనికి మారింది ఒకటి వచ్చిందిగా.
రీల్స్.
ఫోను చెడ్డదేం కాదండి, ఫోను మంచిదే, కానీ దాన్ని ఉపయోగించే విధానం, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు క్రొత్తగా మాకు సమయం లేదు, మాకు మేము మాట్లాడుకోవడానికి, మేము అయ్యి చూడటానికి మాకు సమయం లేదని వీళ్ళకి ఏం చేస్తున్నారంటే ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఫోన్లోనేమో వాళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా పాటలు ఏంటిది ఆడియో కాదు వీడియో అవి పెట్టుకొని వాళ్ళు ఎట్టయితే ఎగురుతున్నారో వీళ్ళు కూడా అట్టే ఎగురుతున్నారు. ఇది వరకు ఏదన్నా ఒక పాట పెట్టి ఏమిచ్చేవాళ్ళు, ఇప్పుడేమో ఏకంగా ఏమిచ్చారు, ఫోనే చేతికిచ్చి ఎగురేక ఏ డ్యాన్స్ అయ్యి నీ ఇష్టం. ఈ రోజున తరానికి నేర్పుతున్న విషయాలు దుష్టతరం, చెడ్డతరం, వ్యభిచారతరం అయిపోతుంది. దేవుడు ముందే గ్రంథంలో చెప్పిండు ఇవన్నీ.
అందుకని కీర్తన 1 కీర్తన చదివించింది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెబుతున్నారు. అలా ఎలా నేర్పుతున్నారు? బైబిల్ గ్రంథంలో ఉన్నది ఏంటి? కానీ ఈ రోజున సమాజంలో పిల్లలకు నేర్పుతున్న విషయం ఏంటి? పిల్లలకు బైబిల్ గ్రంథం ఎక్కువ ఎవరి గురించి చెప్పిందో తెలుసండి? ఎక్కువ ఎవరి గురించి చెప్పిందో తెలుసండి? మగపిల్లల గురించే. ఎందుకంటే మగపిల్లలు భయంకరంగా తయారైపోతారు, పాడైపోతారు, దుష్టులుగా దుర్మార్గులుగా తిరుగుతారు, ఆ విధంగా ఉంటారు, అధికంగా దుర్మార్గ పనులు చేస్తారు, బుద్ధిహీనంగా తిరుగుతారు, తమ కాలానికి ముందే చనిపోతారు, వెళ్ళిపోతారని దేవుడి గ్రంథంలో ముందే రాపించింది. అందుకనే సామెతలు 22:6 బాలిక నడవలసిన త్రోవను నేర్పు అని చెప్పిండా? ఏం చెప్పిండండి?
బాలుడు నడవాలి.
బాలుడు నడవలసిన త్రోవను నేర్పు. బాలుడు వాడు పనికి మాలోడు అయితురు, గాలోడు అయితురు, గాలికి తిరుగుతురు, దుర్మార్గుడు అయిపోతురు. ఈ రోజున చూడండి, అసలు ఎట్ట పడితే అలా తిరగటం, ఎలా పడితే అలా ప్రవర్తించడం, ఒంటరిగా కనబడ్డ ఆడపిల్ల మీద అగత్యం చేయటం. ఆడపిల్ల అంటే భయం వేస్తుంది. ఎందుకో తెలుసండి? ఆడపిల్ల పుట్టిందని అంటేనే కొంతమందికి ఏం భయమో తెలుసండి? పెంచే విషయాల్లో భయం కాదు, చూసే విషయాల్లో భయం కాదు, ఆనందం ఉన్న పిల్ల ఎదుగుతున్న కొద్దిగా కొన్ని పరిస్థితుల వల్ల భయం. ఎందుకని? బయట దుర్మార్గులుగా, మూర్ఖులుగా, క్రూరత్వం కలిగి ఉన్నవారు ఇలా తయారవుతున్న కారణం ఎవరు? కారణం ఏంటి? తల్లిదండ్రులు చెప్పకపోవడం, వాళ్ళకి నేర్పకపోవటం. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అని చెబుతున్నాడు. పెద్దవాడైన కాడ నెమ్మరు, పుట్టినోట్లో నెమ్మరు ఉండేది. వృద్ధుడైనప్పుడు వరకు, అంటే వాడు వృద్ధాప్యం వచ్చే వరకు కూడా తొలగిపోడు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకొని, ఎంతో అల్లారు ముద్దుగా కూతుర్ని పెంచుకొని వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఎంతో ఆనందంగా సంతోషంగా వాళ్ళు వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళని ఒక మంచి వ్యక్తికి ఇచ్చి వివాహం చేయాలనే చూసే సమయాల్లోని ఎంత ఇదిగా అయిపోతుంది, ఎంత భయం వేస్తుందండి. దీన పరిస్థితి ఏంటంటే ఆమె అన్నలో 12 మంది అసలు ఏ విధంగా పెంచుంటారు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుంటారు. ఆమె బయటికి వెళ్ళిన తర్వాత ఆమె పరిస్థితి ఎలా మారిపోయింది. అలా వెళ్ళటం చూడటం ఏం తప్పు కాదు. ఒక ఊరు వచ్చినప్పుడు ఒక ఆడపిల్ల తమ ఆడపిల్ల ఉన్న చాట చూసుకుంటారు, వెళ్తారు. అయితే ఆమె చేసిన విషయం ఒక్కటే, ఎమ్మటే తోడెవరిని తీసుకెళ్ళా. అది కానీ అలా వెళ్ళినప్పుడు ఆ చూపు ఎలాంటి చూపు? భయంకరమైన చూపు. తమ జీవితం ఇదైపోయింది. ఆడపిల్ల అనారోగ్యంగా ఉందంటే, లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లోనైనా తట్టుకోలేరండి. తల్లిదండ్రులు అస్సలు తట్టుకోలేరు. అంత ఇదిగా చూసుకుంటారు. ఏ పిల్లోడైనా, మగ పిల్లోడైనా అలాగే చూసుకుంటారు. కానీ వాళ్ళని దేవుల్లో గన పెంచకపోతే, పిల్లలని వారికి గన ఈ విషయాలు నేర్పకపోతే చాలా ప్రమాదం. నువ్వు అలా నేర్పితే అటు స్త్రీలో ఏం చూస్తారో తెలుసండి? ఒక తల్లిని చూస్తారు, చెల్లిని చూస్తారు, అక్కను చూస్తారు. దేవునిలో పెంచినప్పుడు, దేవునిలో పెంచకుండా నువ్వు వదిలేస్తే వాడు భయంకరంగా తయారైపోతాడు. కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఆయనతో పాటు ఉండాలనే కోరుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్న ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.